హాయ్ అండి, ఈరోజు బొమ్మ ఒకటి బుట్ట బొమ్మలాగా చక్కగా వస్తుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే దానికోసం ఒక బొమ్మ తీసుకోండి. అలాగే మీ దగ్గర ఏమైనా వేస్ట్ క్లాత్లు ఉంటే అవి కూడా తీసుకోండి. అయితే నేనైతే ఇక్కడ ఫెల్ట్ క్లాతులు ఇవి ఏంటంటే సాఫ్ట్ ఐస్ తయారు చేసిగా మిగిలినవి ఉంటాయి కదా, అవన్నీ తీసుకున్నా వాటితో తయారు చేద్దామని డిసైడ్ అయిపోయా. అందుకని వీటితో ఎంతవరకు సులువైతే అంతవరకు తయారు చేసేద్దాము. ఇవి లేకపోతే ఏం అక్కర్లేదండి, ఏవేవో పాత అంటే కొంచెం కొత్తగా ఉండి టైట్ అయిపోతాయి కదా పిల్లల బట్టలు, అవి వాటితో కూడా చేసుకోవచ్చు. ఇదేమో చీర మీద అట్ట అనమాట. దీనికి ఏంటంటే పైన ఒక చిన్న హాఫ్ సర్కిల్ గీసి ఆ హాఫ్ సర్కిల్ నుంచి 11 ఇంచెస్ నేను తీసుకుంటున్నాను పొడవు. అదేంటంటే రీజనబుల్ హైట్ వస్తుంది, మరీ ఎక్కువ పొడవు రాదు బొమ్మ, అలాగని మరీ పొట్టిగా ఉండదు అనమాట. చూడడానికి లుక్ బాగుంటుంది 11 ఇంచెస్. సో నేను ఇక్కడ 11 ఇంచెస్ హైట్కి ఉండేలాగా బొమ్మని చూసుకుంటూ ఈ అట్ట ఈ విధంగా డ్రా చేసుకొని చూడండి, ఈ విధంగా డ్రా చేసుకొని కట్ చేసేసుకుంటున్నాను అనమాట. అయితే కటింగ్ చేయడానికి ఒక పేపర్ కోసం వేరే కత్తిరి ఉంచుకుంటా అండి. ఎందుకంటే క్లాత్ కట్ చేసే కత్తిరితో ఒకసారి పేపర్ కట్ చేసామంటే తిరిగి క్లాత్ కట్ చేయడానికి దాని షార్ప్నెస్ పోతుందన్నమాట. అందువలన ఎట్టి పరిస్థితుల్లో అలా చేయకూడదు. చూసారు కదా, ఇది తయారైపోయింది కదా. ఇప్పుడు నేను ఏంటంటే ట్రయాంగిల్ లాగా అడుగును కొంచెం పొడవు ఎక్కువ ఉండి, ఇప్పుడు అడుగుని 7 ఇంచెస్ అనుకోండి, పైన 6 ఇంచెస్ ఇలాగా ఈ విధంగా డ్రా చేసుకొని అట్టని రెడీ చేసుకున్నాను కదా ట్రయాంగిల్. ఆ అట్టని ఇలా ఫెల్ట్ మీద పెట్టేసి అలా డ్రా చేసేసుకొని ఆ ట్రయాంగిల్ షేప్స్ పీసెస్ కట్ చేసేసుకోవాలండి. అలా కట్ చేసేసుకొని మిగతావి కూడా అలాగే కట్ చేసుకొని రెడీగా ఉంచుకోండి. బొమ్మకి ఏంటంటే ఇలా జాకెట్ లాగా ఫెల్ట్ క్లాత్ని కాస్త ఇలాగా జాకెట్లా పెట్టడమే. ఇంకా తల నీట్గా దువ్వుదాము, బాగాలేదు. ఇలా బొమ్మలకి ఎక్కువ కూర్చుండి చక్కగా దువ్వుతుంటే భలే సరదాగా ముచ్చటగా ఉంటుంది. అందులోనే ఆడపిల్లలైనా అలాంటి వాళ్ళకి జడలేయాలంటే భలే ఇష్టము. ఇన్ని వచ్చినా ఇన్ని తెలిసినా మనం తయారు చేయాలంటే ఏమీ ఆడపిల్లలు లేరుగా. ఇదిగోండి, ఈ విధంగా కుచ్చుల చివర కాస్త కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. చూసారా, జడ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదేంటంటే అట్ట మనం కట్ చేసాం కదా, దాన్ని ఈ విధంగా కుట్టేసా అనమాట. కలిపేసి పిన్నులతో కొట్టేవచ్చు, గమ్ముతో అంటించినా మళ్ళీ ఊడిపోయి ఇలా ఉంటే మాత్రం అంటించకూడదు. ఇలా నేను కుట్టడం వల్ల స్టిఫ్గా ఉంటుంది. అందులో బొమ్మను ఫిక్స్ చేస్తాను. ఈ ట్రయాంగిల్ ఉంది కదా, మనం అడుగుని పొడవు ఎక్కువ తీసుకున్నాం కదా 7 ఇంచెస్, అది వదిలేసి 6 6 తీసుకున్నాం కదా ఈ సైడు, అటువైపు నుంచి అలాగ ట్రయాంగిల్ వైపు నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కుట్టుకుంటూ వచ్చేయాలండి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఒక రౌండ్ లాగా వస్తుంది అనమాట. కుట్టేసుకొని గట్టిగా లాగేసేయండి. లాగేస్తే అలా కుర్చీల్లా వచ్చేస్తుంది. దానికి కాస్త ముడి వేసి కుట్టేసేయండి. ముడి వేసేస్తే ఇంకా ఊడకుండా ఉంటుంది కదా, కుట్టేసేయండి. మిగతా వాటిని కూడా అదే విధంగా రెడీ చేసుకొని ఉంచుకోండి. నెక్స్ట్ రెడ్ కలర్ది చిన్నది అలాగే కుట్టేసుకోవాలండి. కుట్టేసుకొని చిన్న హెయిర్ బ్యాండ్ లాగా భలేగా పెట్టుకోవచ్చు. అలాగే నడుం దగ్గర నుంచి కొంత భాగం వరకు ఆ కుర్చీలు పెడితే అంత అందం అనిపించదండి, కాస్త ప్లెయిన్గా వదిలేయాలి. ఆ ప్లెయిన్గా వదిలేసేదాన్ని కూడా 2-3 కలర్స్తో కలర్ఫుల్గా ఉండడం కోసం అని చెప్పేసి ఈ ట్రయాంగిల్లా కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని ఈ విధంగా సెట్ చేసా అనమాట. అలా కుట్టేసిన తర్వాత ఇదిగోండి మనం కుర్చీలు రెడీ అయిపోయాయి కదా, వాటిని వరుసగా అంటించేద్దామండి. ఒక కలర్ కింద లైన్ అంతా అంటించేద్దాము. సెకండ్ లైన్కి వచ్చేసరికి ఇంకొక కలరు, అలాగా అన్ని మల్టీ కలర్స్ లైన్ వారీగా పెట్టుకోవచ్చండి. లేదు అక్కడక్కడ అన్ని కలర్స్ మిక్స్ చేసేద్దామన్నా మల్టీ కలర్ మిక్స్ చాలా బాగా వస్తుంది. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఇలాంటివి నేర్చుకోవాలి, అల్లుకోవాలి అనుకున్న వాళ్ళకి అందుతుంది, హెల్ప్ అవుతుంది. అది చిన్నపిల్లల లాంటి వాళ్ళైతే ఇది చాలా ఈజీగా అసలు ఎలాంటి రిస్క్ లేకుండా తయారు చేసుకోవచ్చండి. ఈ సెలవుల్లో గట్రా పిల్లలు ఇంకా సెల్కి అలా పట్టుకొని ఉండేలా కాకుండా ఇలాంటివి తయారు చేసుకోవడం అవి చెప్తూ ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా చేస్తూ ఉంటారు. ఈ విధంగా లైక్ చేయడం వలన అందరికీ అంది ఇంకొంచెం హెల్ప్ అవుతుంది, వాళ్ళందరికీ హెల్ప్ అవుతుంది, అలాగే నాకు కూడా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఏమైనా అర్థం కాలేదనుకోండి నాకు అడగండి, కామెంట్ సెక్షన్లో అడగండి, వెంటనే నేను ఇది ఇలా చెయ్యండి అని చెప్తాను. మ్యాక్సిమం నేను చాలా తొందరగా రెస్పాండ్ అవుతానండి ప్రతి మెసేజ్కిను.
చూసారు కదా, ఒక లైను రెండు లైన్లు అయిపోయి థర్డ్ లైన్ పెడుతున్నాను. గమ్ము మాత్రం ఫెవికాల్ కొంచెం ఎక్కువ పెడుతున్నాను, ఎందుకంటే ఇంకా స్టిక్ ఆన్ అయిపోయి ఉంటే బాగుంటుంది కదా, కొంచెం అంటే మళ్ళీ ఊడిపోయేలా ఉండకూడదు అని చెప్పేసి. కానీ ఊడిపోదండి, చాలా గట్టిగా ఉంటుంది. షోకేసులు ఇలాంటి బొమ్మలు పెట్టుకుంటే ఆ అందమే వేరండి. కొన్నవి ఎవరైనా పెడతారు, కానీ మనమే తయారు చేసినవి పెట్టుకోవడం అన్నది చూసి వాళ్ళకు కూడా చాలా గుడ్ ఇంప్రెషన్ ఉంటుందండి. వెనక ముందు రౌండ్గా పెట్టేసుకోవడమేనండి ఇలాగా. ఇంకా పై లైన్ అండి, పై లైన్కి వచ్చేసరికి మళ్ళీ ఆ ఎల్లోవి ఉన్నాయి కదా వాటిని అంటిస్తున్నాను. అలా అయితే ఇంకా చూడడానికి ఇంకా బాగుంటుంది, కలర్ టు కలరు. ఆ పై లైన్ అయిపోయిన తర్వాత అది కనిపించకుండా రెడ్ క్లాత్ కూడా అంటించేసాను అనమాట. ఇంకా చెవులకి నా దగ్గర బటన్స్ ఉన్నాయండి, బటన్స్ని ఈ విధంగా షోగా పెట్టేసాను అనమాట. ఇలాంటి బొమ్మలకి ఇలాంటివే బాగుంటాయండి, బొట్టలు లాంటివి కన్నా. అయిపోయింది కదా, చేతికో బ్యాండ్లా పెట్టేశాను. ఇది హ్యాండ్ బ్యాగ్ అండి. ఏదో జస్ట్ కుచ్చిళ్తుంది కదా, దానికే చిన్నది రెడ్ కలర్ క్లాత్ కలిపేసి హ్యాండ్ లాగా పెట్టేసాను అనమాట. చూడండి చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మీకు నచ్చితే మరో నలుగురికి ఫార్వర్డ్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే వాళ్ళతో షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.